డబ్బులు అడుగుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. నా ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ మొబైల్లో వస్తుంది.
హాయ్ అండి, ఈరోజు నిన్న నైట్ అయితే ఇక్కడ పనుకున్న పెట్రోల్ బంకులో. పొద్దునంత ఛార్జింగ్ అయితే బుజ్జి కేబుల్ పెట్టేది ఎట్లా పెట్టాడో లేకపోతే వాళ్ళు పెట్టి తప్పు పెట్టాడో ఛార్జింగ్ ఎక్కలే కదా. తొమ్మిది ఎక్కి ఎంతసేపు కూర్చున్నాం కట్ట. మళ్ళీ ఇప్పుడే టైం నైన్ థర్టీ అవుతుంది. మళ్ళీ ఛార్జింగ్ కోసం మళ్ళీ ఆ గంట కూర్చుంటామని స్టార్ట్ అయిపోతున్నాం. కంటెంట్ ఎక్కువసేపు అయితే కాదు నాకు ఈ మొబైల్లో. ఇక్కడ లిఫ్ట్ అయితే చిక్కట్లేదు మాకు అసలుకి. గుజరాత్లో నేను తరుక్కుంటా తక్కువ లిఫ్ట్ చిక్కేది కా. నేను ఆల్రెడీ టూ టూ డేస్ అనుభవించగా లిఫ్ట్ చిక్కవు ఆల్మోస్ట్. ఆ మొబైల్ ఛార్జ్ కూడా సెవెన్ ఉంది. ఛార్జింగ్ గంట పెట్టినా అది ఎక్కలే కదా. కేబుల్ ఫాల్ట్ మళ్ళీ వాళ్ళు పెట్టిన సరిగ్గా పెట్టలేదో తెలియదు. నైన్ ఉంది, ఇప్పుడు సెవెన్కి పడిపోయింది ఛార్జింగ్. కంటెంట్ ఈరోజు కాదు నాకు తెలిసి. చూద్దాము లిఫ్ట్ ఇస్తాము. ఎవరి ఫాస్ట్ వెహికల్స్లో అంతా వెళ్ళిపోతున్నాయి కదా. ఇప్పుడు అయితే మనం ద్వారకాకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వెహికల్స్ అయితే ఏం చిక్కట్లే, లిఫ్ట్ ఆపట్లే, అందుకే చిన్న వెహికల్ అయితే ఎక్కినాం బుజ్జిబో నేను. కొంచెము ముందాకైతే నిన్న ఒక అన్న రెండు వందలు హెల్ప్ చేశా కదా, దానిలో అయితే భోజనం తినేకైతే వెళ్తున్నాం టిఫిన్కి. కొంచెం ముందు హోటల్ దగ్గర అయితే ఆపమన్నాం, ఆపుతామన్నారు.
నైట్ కూడా ఏం ఓపిక ఏం లేదు, నైట్ కూడా ఏం తినలేదు. నైట్ తిన్న బిస్కెట్ ప్యాకెట్. అది నడ్డానికి ఓపిక లేదు. ఏదన్నా ముందు ఒక టిఫిన్ సెంటర్ ఉందంటే ఒక అన్న చెప్పాడు, వెళ్ళి తింటానా.
ఆకలేస్తాను. నిన్న ఒక అన్న రెండు వందలు హెల్ప్ చేశా కదా, దానిలోనే ఈరోజు అయితే టిఫిన్ భోజనం మాకు. గుజరాత్లో ఇన్ని రోజుల తర్వాత ఒక లాయతన తాపారు. ద్వారకాకి డైరెక్ట్ వెళ్తే మేలు లాగెత్తుతున్నాము. ఓ బ్యాగ్ పోయిందిగా.
ద్వారకా कहाँ तक जाते? जामनगर तक आना, पैसा नहीं।
దెంగేసా. డబ్బులు అడుగుతున్నారు. అయ్యో కాగతన ఆపిన అది ఎక్కినా బాగుండు కదా. అయితే మాకైతే ఇంకా లిఫ్ట్లో ఏం పెద్ద వెహికల్ చిక్కట్లే అండి. అందుకు చిన్న చిన్న ఆటోలు లేకపోతే చిన్న చిన్న బైకులు ఉన్నా ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్లు వెళ్తున్నాము. పోతే ఆటోలు వెళ్తున్నాము. జిమ్ ఏంటంటే ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాను. దా ద్వారకాకి వచ్చి ఇంకా వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే మనకు ఉంది. ఇక్కడ నుంచి ఫైవ్ టెన్ కిలోమీటర్స్ అలా చిన్న చిన్న వెహికల్స్ అయితే లిఫ్ట్ చిక్కుతున్నాయి. డైరెక్ట్ అయితే చిక్కట్లేదు మాకు. ఓకే, ఈ రోజుకైతే నైట్ కల్లా ద్వారకాకి అయితే వెళ్తాము. నైట్ లెవెన్ అవుతున్నా ట్వెల్వ్ అవుతున్నా అయితే తెలియదు. ఆటో వెహికల్ వచ్చి అడ్డం అయితే ఆపినారు. ఓకే ఓకే, మానవత్వం లేదా అయ్యా స్వామి. వెహికల్ ఇప్పుడు ఆపితే ఇంకా వెహికల్ అతను డబ్బులు అడుగుతున్నారు. ఆల్మోస్ట్ ఈ సైడ్ గుజరాత్లో అంతా డబ్బులే అడుగుతున్నారు, లిఫ్ట్ ఫ్రీగా లిఫ్ట్ ఇవ్వట్లేదు. భయ్యా thank you so much. చాలాసేపు నుంచి బుజ్జి నేను లిఫ్ట్ అయితే అడుగుతాను, మీ ఎవరు ఇట్లే ఒక ఐదు కిలోమీటర్లు అట్లయితే వెళ్ళొచ్చు.
మటుకు చాలా మంది టోల్ గేట్ అయితే చూపించలేదు, ఎందుకంటే లిఫ్ట్ డైరెక్ట్ చిక్కుతున్నాను కదా. ఇంకో టోల్ గేట్ అయితే ఇదండి ద్వారకా అది. ఇంకా ద్వారకా ఇక వన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. లిఫ్ట్లో అయితే చిక్కట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకో ఇక్కడ గుజరాత్లో ఆల్మోస్ట్ లిఫ్ట్ అయితే ఇవ్వట్లేదు, ఎవరు తక్కువే. కొంతమంది లారీ వాళ్ళు ఆపుతున్నారు కానీ అమౌంట్ అనేది అడుగుతున్నారు. టైం అయితే మూడు అయిపోతుంది. ఇంకొన్ని లగేజ్ ఇక్కడ నాది బుజ్జి అది. ఆ బుజ్జి వచ్చి అంటే మేము డాబాలో తినింటే మాట ఒక అన్న రెండు వందల రూపాయలు నిన్న మనీ ఇస్తే డాబాలో తింటే కాసేపు అక్కడ చెట్టు దగ్గర ఒక మంచాలు ఉంటే అక్కడ పనుకుని ఉంటిమి. కానీ లిఫ్ట్ అయితే ఒకటే ఆపట్లే. బుజ్జిపోయి క్యాబ్ మర్చిపోయినాయని మళ్ళీ వెళ్ళినారు తెచ్చుకునేకి. లిఫ్ట్ అయితే చిక్కట్లేదు కదా అసలు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా కింద నుంచి వద్దాం అనుకుంటే ఇంకా బుజ్జిపోయి డైరెక్ట్ ఇట్లా వచ్చే మనం ఇట్లా ద్వారకాకి వెళ్దామంటే ఇంక ఇటు పక్క వచ్చేసి నేను మళ్ళీ ఇక్కడ నుంచి రాజస్థాన్కి వెళ్ళాలి, అక్కడ ఎలా ఉంటుందేమో. దాని నుంచి కింద మీద పోయి లిఫ్ట్ ట్రై చేస్తే అన్న అయితే లిఫ్ట్ ఇచ్చారు. Thank you so much for lifting అన్న. జామ్నగర్కి అయితే వెళ్తా అంట అన్న. జామ్నగర్ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ద్వారకా ఉంది. ట్రై చేద్దాం ఈరోజు నైట్ కల్లా ద్వారకాకి వెళ్ళి. ఇక కల్లా లిఫ్ట్ చిక్కితే వెళ్ళిపోతాం ద్వారకాకి అయితే. లిఫ్ట్ చిక్కకపోతే కానీ పెట్రోల్ బంకులో అయితే స్టే చేస్తాం నేను బుజ్జిలో.
ఎలా అయిపోయిందో పరిస్థితి, ఎండిపోయాం.
మొగ మొగాలు చూడండి ఎండిపోయి పాసిపోయి ఇంకా మొగాలన్నీ మావి అసలుకి. ఇప్పుడు సాయంత్రం ఫైవ్ అయిపోయిన మార్నింగ్ నుంచి వస్తానే ఉన్నాం. లిఫ్ట్ అయితే చిక్కలే. చిక్కినా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ చిన్న చిన్న బైకులు చిన్న చిన్న వెహికల్స్ ఇస్తున్నారు. ఇంకా ద్వారకాకి వన్ థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ రోజుకు వెళ్తామో లేదో డౌట్, కానీ ట్రై చేస్తాం నైట్ కల్లా ద్వారకాకి వెళ్ళకి. పక్క లిఫ్ట్ చిక్కట్లే, ఇంకో పక్క వాన మాత్రం వదలట్లే. జామ్నగర్ నుంచి అయితే సిటీ, జామ్నగర్ సిటీ అయితే దాటేస్తున్నాం. ఇంతకు వాన పడిందా?
ఘోరంగా అంటే ఘోరంగా వర్షం పడింది. ఇప్పుడు ఒక టాటా ఏస్, చిన్న టాటా ఏస్ అయితే ఎక్కేసాం.
ఏమంటే ఏమంటే లిఫ్ట్ చిక్కట్లేక ఇదిగో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల మించి ఎక్కువ పోదు. కృష్ణు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నా మాకు. అయితే మనకు వాన అనేది అయితే గట్టిగా పడిపోతుంది కదా ఇక జామ్నగర్ నుంచి. ఇక్కడ నుంచి అయితే మనకి చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ద్వారకాకి ఒక లిఫ్ట్ అయితే చిక్కట్లేదు. నాకు ఒక అతను లిఫ్ట్ ఇచ్చి ఇక్కడ సిటీలో అయితే వెహికల్కి ఆపోజిట్గా మేము వెళ్తున్నాం. ఇక్కడంతా బోద బోద చూడండి, ఇలాగుంటుంది అది travelling అంటే. బురదలో నడుస్తున్నాం చూడండి, ఎందుకంటే సిటీలో దింపేసాం. మా స్ట్రైట్ అయితే వెహికల్ వస్తున్నాయి. బుడద బుడద బుడద, I don't like బుడద because అంత అయితే లిఫ్ట్ చిక్కి వెళ్ళినంటేనే పంపు చూసి నాకు లిఫ్ట్ అయితే ఇచ్చి thank you so much for helping bro. ఇప్పుడైతే మనకి ద్వారకాకి ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈరోజు నైట్కి అయితే చూద్దాం, వీలు కాకపోతే మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతాము. ఏ క్యా సిటీ సిటీ నేమ్ భయ్యా?
జామ్నగర్.
రామ్నగర్ సిటీ అంట.
అయితే నైట్ అయిపోయింది కదా, లిఫ్ట్లు అయితే ఏం చిక్కట్లేదు. ఈ గుజరాత్లో ఎందుకు నా గుజరాత్ ఎంట్రన్స్ అయినా ఒక లిఫ్ట్ చిక్కట్లే. మొబైల్ ఫోర్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. ఒక్కరు అప్పట్లో వీడియోలు చూస్తున్నారు కదా. మమ్మీ ఏమవుతున్నావు లెస్సి. వీడియో అయితే ఎయిట్ ఎండ్ అవుతుంది, ఎందుకంటే మొబైల్ అయితే ఛార్జింగ్ లేదు. జస్ట్ త్రీ పర్సెంట్ ఉంది, ఎప్పుడైనా స్విచ్ ఆఫ్ కావచ్చు. ఈరోజు కూడా ద్వారకాకి వెళ్తామో లేదో డౌట్గా ఉంది. ఇంకా Dwaraka one forty one thirty kilometres అయితే ఉండొచ్చు. లిఫ్ట్లో చిక్కట్లే, ఓన్లీ వాక్ చేస్తున్నాం ఆల్మోస్ట్. ఓకే, ఇంటితో ఒకవేళ వీలైతే వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఎక్కడైనా పెట్రోల్ బంకులు ఛార్జ్ పెట్టుకునేది ఉంటే కంటిన్యూ చేస్తా. జై హింద్. ఈరోజు అయితే నా పుట్టినరోజు టైం వచ్చి పన్నెండు అవుతాను. అయ్యో ఏ వారం బుజ్జి ఇవన్నీ చెప్పే
బుధవారం బుధవారం ఈరోజు
బుధవారము మంత్
జూలై టెన్త్.
జూలై టెన్త్. ఎందుకంటే ఈ వీడియో కొంచెం లేట్గా వస్తాయి కాబట్టి చెప్పేస్తున్నా, మళ్ళీ విషయాలు చెప్తారు. చెప్పినా కూడా thank you so much అందరికీ. ఇక మాతో పాటు ఇంకొకటి ఉన్నారు. కరెక్ట్గా నేను కేక్ కటింగ్ డేలో ఇక కుక్క అయితే వేసింది గట్టిగా, అంటే దేల కనిపిస్తుంది అదే టైప్లో. మీరు నమ్మకపోతే నేనేం చేయలేను, సిచ్యువేషన్ చెప్పాను అంతే. నా షాడో దాకా కనపడితే నేను కనపడలేను మబ్బు కాబట్టి. టైం వచ్చి వన్ ఫార్టీ సిక్స్ అవుతాని. ఈ టైంకి ఇంకా ఎందుకు నిద్ర అయిపోలే అనుకోవచ్చు. ఆ కుక్కల విషయం ఇప్పుడు నిద్ర రావట్లేదు. చిన్న మామూలు ఇంటా అంటారు దెయ్యాలు కనిపించుతాం కుక్కలు వస్తాయి, అదే టైప్గా వస్తున్నాయి కదా. ఈ బుజ్జి పైకి పనుకున్నా అన్నాడా కళ్ళు చేసినాడా, ఈయనగా పనుకోవట్లేదు పంపము. ఈ కా ఇక్కడ వచ్చి కారులో బుంజి మమ్మల్ని ఫాలో అవుతున్నట్టు చూస్తానే ఉన్నారు పలాగి ఇప్పటికి. అదే కారు కదా మళ్ళీ వచ్చింది ఇప్పుడు. చూడండి మీకు ఇప్పుడు కనపడుతాను కుక్కవి.